Hello all, welcome to my channel. This is Siri Challa.
And this is Puneet.
And they are my parents. So మేము Niagara Falls start అయినాం అనమాట. అంటే యాక్చువల్లీ ఇక్కడే మేము నిన్న ఈవినింగ్ వచ్చినాము అండ్ ఇక్కడ రూమ్ తీసుకొని ఉన్నాము. సో నిన్న నైట్ ఇక్కడ కొత్తగా May 17th నుంచి October 17th వరకు ఎవ్రీ డే ఫైర్ వర్క్స్ పెట్టినారంట, లైక్ కొత్తగా అనమాట. సో మేము ఫైర్ వర్క్స్ నిన్న నైట్ చూసినాము అండ్ ఇప్పుడు ఫాల్స్ చూడడానికి వెళ్తున్నాం అనమాట. సో నేను ఫస్ట్ టైం రావడము. సో అక్కడ ఫాల్స్ ఎట్లుంటాయి అనంతా కూడా ఏం ఐడియా లేదు. సో జస్ట్ ఇప్పుడు వెళ్ళి దాన్ని ఎక్స్పీరియన్స్ చేయాలి. And I am excited. Are you guys excited?
Yeah, we are also excited.
<laughs> So let's go.
So first మా ట్రిప్ వచ్చేసి డాలస్ నుంచి న్యూ జెర్సీకి ఉండిందనమాట ఫ్లైట్. సో న్యూ జెర్సీలో మేము రెంట్కి కార్ తీసుకొని ఆ కార్లో నయాగరా ఫాల్స్కి ట్రావెల్ చేసాము. సో ఆల్మోస్ట్ ఒక 7 to 8 hours పట్టింది మాకు జర్నీ. అంటే మధ్య మధ్యలో ఆగుతూ లంచ్ అని చెప్పి, వాటర్ అని చెప్పి, పెట్రోల్ అని చెప్పి, సో అట్లా ఆక్కుంటూ ఆక్కుంటూ వెళ్ళాం. అందుకే మాకు 8 అవర్స్ పట్టిందనమాట ఆల్మోస్ట్. సో నయాగరా ఫాల్స్లో మేము రూమ్ తీసుకున్నాం అనమాట. సో మా స్టే వచ్చేసి నయాగరా ఫాల్స్లో 2 డేస్ ఉండింది. సో ఈవినింగ్ వచ్చాము మేము. Evening Niagara Falls fire works అవన్నీ చూసుకుందామని చెప్పి అనుకున్నాము. నైట్ పడుకొని నెక్స్ట్ డే Niagara Falls అంతా కూడా చూసుకొని మార్నింగ్ వ్యూ అంతా కూడా ఆ తర్వాత ఆ రోజు కూడా స్టే చేసేసి నెక్స్ట్ డే మళ్ళీ ఆ నెక్స్ట్ డే న్యూ జెర్సీకి వెళ్ళిపోదామని చెప్పి అనుకున్నాం అనమాట. సో ఫస్ట్ అయితే మేము న్యూ జెర్సీకి ఈవినింగ్ టైంలో వచ్చాం కాబట్టి నైట్ టైం Niagara Falls ఎలా కనిపిస్తుందో చూద్దామని చెప్పి అనుకుంటున్నాం. సో బేసికలీ Niagara ఫాల్స్కి లైట్స్ వేస్తారన్నమాట. సో ఆ లైట్స్తోని ఫాల్స్ ఎలా కనిపిస్తాయో చూద్దామని చెప్పేసి స్టార్ట్ అవుతున్నాము. సో మేము ఈ రూమ్ వచ్చేసి ఈ ట్రిప్లో అన్ని ప్లేసెస్లో మేము 1 సింగిల్ రూమ్ తీసుకున్నాము విత్ 2 క్వీన్ సైజ్ బెడ్స్ అనమాట. సో that అందరం ఒకే దగ్గర ఉండొచ్చు అండ్ ఫన్గా కూడా ఉంటుంది. ఇద్దరమే ఒక దాంట్లో కాకుండా నలుగురం ఒకటే దాంట్లో ఉంటే బాగుంటుంది. అండ్ ఆల్సో మనకి ప్రైస్ కూడా కొంచెం రీజనబుల్గానే అయిపోతుంది అని చెప్పి. అమ్మ వాళ్ళు మధ్యాహ్నం లంచ్ ఏం చేయలేదన్నమాట. సో డైరెక్ట్గా డిన్నర్ చేస్తాము అని అంటే ఇక్కడ Niagara ఫాల్స్లో ఒక మంచి ఫుడ్ ప్లేస్ వెతుక్కొని మేము వెళ్తున్నాము. సో పునీత్ వచ్చి కూడా ఒక 5 years అయింది కాబట్టి ఇప్పుడు అంతా చేంజ్ అయిపోయింది. లైక్ రెస్టారెంట్స్ అవన్నీ కూడా కొత్త కొత్తవి యాడ్ అయినాయి, పాతవన్నీ తీసేశారు. సో మేము అన్నీ కూడా ఇప్పుడు ఫ్రెష్గా వెతుక్కొని వెళ్ళాల్సి ఉండే అనమాట. అండ్ ఆల్సో ఇక్కడ Niagara ఫాల్స్లో పార్కింగ్ చాలా కాస్ట్లీ ఉంటుంది అండ్ చాలా ప్రాబ్లం కూడా. సో మనం ఒక్క దగ్గర ఆపుకొని మొత్తం వాక్ చేస్తూ వెళ్ళాలన్నమాట. సో అది కొంచెం కష్టమైంది మాకు, బట్ స్టిల్ ఇంకా ఆప్షన్ ఉండదు కాబట్టి మేము పార్క్ చేసుకొని వెళ్ళినాము. సో దీనికి పార్కింగ్ ప్రైజెస్ కూడా $25, $50 అట్లా ఉంటదనమాట. లైక్ అవర్లీ బేస్డ్ పార్కింగ్ ఉంటది. అండ్ ఈ ప్లేస్‌లో మేము పార్కింగ్ చేసేసి ఫుడ్ దగ్గరికెళ్ళినాము. సో, అక్కడ నుంచి మనకి ఫాల్స్ కూడా చూడడానికి దగ్గరలోనే ఉంది అంటే వెళ్తున్నాము. అండ్ ఇక్కడ సైకిల్స్ కూడా రెంట్‌కి ఇస్తారనమాట. సో, ఇవి కాస్ట్‌లీ ఉంటాయి. అండ్ ఆల్సో మనకి సైకిల్స్ అలవాటు ఉంటేనే అది బెస్ట్. లేకపోతే మనకి చాలా ప్రాబ్లమ్ అవుతది. సో, మేమైతే సైకిల్స్ ఏం తీసుకోలేదు. మేబీ నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ట్రై చేయొచ్చు సైకిల్స్. నేను అక్కడ చూసింది అండ్ విన్నది ఏంటంటే సైకిల్స్ కూడా రెంట్ తీసుకోవడం కాస్ట్‌లీయే ఉంటాయని చెప్పి. అది కూడా ఒక రీజన్ మేము తీసుకోకపోవడానికి. అండ్ ఈ స్ట్రీట్ చూసారా, మంచిగా ట్రీస్‌కి అంతా కూడా లైట్స్ పెట్టారు. అండ్ ఆల్సో పిల్లలు మంచిగా ఆడుకుంటున్నారు. Because ఇది సమ్మర్ కాబట్టి. అండ్ అమ్మ వాళ్ళు స్వెటర్స్ వేసుకున్నారు. ఎందుకంటే వాళ్ళకి సమ్మర్ కూడా కొంచెం చల్లగానే అనిపించింది ఇక్కడ. యాక్చువల్లీ ఏంటంటే ఈ ప్లేస్‌లో మొత్తం కూడా మధ్యాహ్నం అంతా కూడా వేడిగా ఉంటుంది. సడన్‌గా సాయంత్రం అయిపోగానే చల్లగా అయిపోతుంది. వింటర్ లాగా అవుతుందన్నమాట. సో, అందుకే వాళ్ళు సేఫ్ సైడ్ స్వెటర్ తెచ్చుకున్నారు. సో, స్వెటర్ వేసుకొని వచ్చినారనమాట. అండ్ మేమైతే నైట్ డిన్నర్‌కి సింపుల్‌గా ఏమైనా టిఫిన్ చేద్దామని చెప్పి అనుకుంటున్నాము. సో, NIAGARA FALLS మనకి ఫుడ్ చాలా కాస్ట్‌లీ. ఏది తీసుకున్నా $20, $30 ఇట్లానే ఉంటదన్నమాట. సో, ఐటమ్ ఎంత చిన్నగా ఎంత పెద్దదనేది కాదు. ప్రతిదీ మనకి $10, $20 అట్లాగే ఉంది. లిటరలీ చాయ్ కూడా ఆల్మోస్ట్ $5 ఉండే అనమాట. సో, మేమైతే దోశ ఆర్డర్ పెట్టుకున్నాము అండ్ 1 రోటీ. ఆల్సో అక్కడ వర్క్ చేసే వాళ్ళు ఏంటంటే మన ఛానల్ చూసి గుర్తుపట్టారనమాట. ఒక స్టూడెంట్ తను. సో, తనేం చెప్పిందంటే ఇక్కడ పావు బాజీ కూడా బాగుంటుంది, you can try అని చెప్పి ఒక మాట అనింది. సో, సరే ఓకే let's try pav bhaji అని చెప్పి నేను ఇంకా పునీత్ కలిపి ఒకటి తీసుకున్నాం అనమాట. సో, రైస్ ఐటమ్స్ ఏమీ తీసుకోలేదు. మేబీ నెక్స్ట్ డే ఇంకా మేము రైస్ ఐటమ్స్ తీసుకుందాము అని చెప్పి డిన్నర్ ఓన్లీ టిఫిన్స్తో ఎండ్ చేసేసాం.
సో మేము ఈ ట్రిప్కి వెళ్ళి ఒక 15-20 డేస్ అవుతుందన్నమాట. అండ్ మేము వీడియోస్ ఇప్పుడు పెడుతున్నాము. బట్ Instagramలో ఆల్రెడీ కొన్ని స్టోరీస్, పిక్చర్స్ పెట్టిన అండ్ ఆల్సో కొన్ని వీడియో క్లిప్స్ పెట్టాను అనమాట. సో అవి చూసి యూఎస్లో ఉన్న వాళ్ళు చాలామంది తెలియని వాళ్ళు నన్ను క్వశ్చన్స్ అడుగుతున్నారు. లైక్ ఫైర్ వర్క్స్ ఎక్కడ చూసారు మీరు, అండ్ NIAGARA FALLSలో ఫుడ్ ఎక్కడ తిన్నారు, అండ్ మీరు సన్ స్క్రీన్స్ ఎట్లా తీసుకెళ్లారు, మేకప్ కిట్ ఎట్లా తీసుకెళ్లారు, క్యాబిన్ బ్యాగ్స్లో ఎట్లా పెట్టుకున్నారు అని చెప్పి. సో నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే క్యాబిన్ బ్యాగ్స్లో మనకి పెద్ద పెద్ద బాటిల్స్ అలౌ చేయరు. సో మేము ట్రావెల్ కిట్ తీసుకొని దాంట్లో చిన్న చిన్న బాటిల్స్లో అన్నీ కాస్మెటిక్స్ పెట్టుకొని వెళ్ళామన్నమాట. ఇది ఒక క్వశ్చన్కి ఆన్సర్. అండ్ ఇంకోటి ఏంటంటే ఫైర్ వర్క్స్ గురించి. సో ఆల్రెడీ చెప్పాను కదా, ఇప్పుడు కొత్తగా ఈ ఇయర్ నుంచే May 17th నుంచి October 17th వరకు ఎవ్రీడే నైట్ 10 o'clockకి ఫైర్ వర్క్స్ ఉంటుంది, 5 minutes వరకు. సో ఆ టైంకి వెళ్ళి మనం అక్కడ నిల్చుంటే we can happily see the fireworks. So night టైంలో మనకి ఫాల్స్ వచ్చేసి ఇట్లా కనిపిస్తాయి అన్నమాట. మొత్తం అంతా కూడా లైట్స్ వేసి ఉంటుంది.
ఇది వచ్చేసి వాటర్ ఫ్లో అవుతూ ఉంది రివర్లో. అండ్ కొంచెం ముందుకెళ్తే మనకి ఫాల్స్ కనిపిస్తాయి. సో అక్కడ మొత్తం అంతా కూడా చీకటి ఉంది, because మొత్తం కూడా లైట్స్ అండ్ జనాలంతా కూడా ఫోకస్ చేసేది మనకి వాటర్ ఫాల్స్నే కాబట్టి. అండ్ ఆల్సో మేము ఈ activities like summer activities start అయిన వెంటనే వెళ్ళిపోయాము, లైక్ ఆ వీకే. సో మేము ఎక్కువ క్రౌడ్ని చూడలేదు. బట్ ఇప్పుడైతే చాలా మటుకు అందరు చెప్తున్నారు ఫుల్ క్రౌడ్ ఉంది నయాగరా ఫాల్స్లో, వీక్ డేస్ మాత్రం చూసుకొని పోవాలి అని చెప్పి. మేమైతే థర్స్డే వెళ్ళాము, బట్ మాకు అంత క్రౌడ్ అయితే లైక్ కనిపించలే అనమాట. So we had good time. And ఇక్కడ కనిపిస్తున్నాయి కదా అన్ని కలర్ కలర్ లైట్స్తోని వాటర్ అంతా. సో ఆ మిస్ట్ అంతా కూడా వచ్చేది మనకి వాటర్ ఫాల్స్ నుంచి.
I started.
And these are the fireworks. So ఈ ఫైర్ వర్క్స్ వచ్చేసి మనకి 5 minutes ఇట్లానే వస్తుంది. అండ్ ఇవి కెనడా సైడ్ నుంచి పెడతారన్నమాట మనకి. మనం ఇక్కడ నుంచి చూడాలి. ఇంకా మేము ఫైర్ వర్క్స్ చూసేసుకొని వాటర్ ఫాల్స్ నైట్ టైంలో లైటింగ్లో చూసుకొని రూమ్లోకి వెళ్ళి రిలాక్స్ అయ్యి నెక్స్ట్ డే మార్నింగ్ లేచి ఫ్రెష్గా రెడీ అయిపోయి మేము మళ్ళీ యాక్టివిటీస్ చూడడానికి లైక్ మార్నింగ్ టైంలో నయాగరా ఫాల్స్లో యాక్టివిటీస్ చూడడానికి స్టార్ట్ అయిపోయినాము.
సో ఇక్కడ వన్ నయాగరా సెంటర్ అని చెప్పి ఉంటుంది. అక్కడ మనం పార్కింగ్ చేసుకోవచ్చు కార్ని. వీక్ డేస్ మాత్రం $10 ఉంటుంది మార్నింగ్ నుంచి నైట్ వరకు, 1 ఫుల్ డే పాస్. వీకెండ్స్ మాత్రం $25 ఉంటుంది. బట్ ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఎవ్రీడే సేమ్ ప్రైస్ పెట్టారని చెప్పి మాకు తెలిసింది $25. బట్ మేము వెళ్ళిన రోజు లక్కీగా ఏంటంటే మాకు $10కే టికెట్ వచ్చిందనమాట. మా వెనక ఉన్న వాళ్ళందరికీ $25 పడింది. మా లక్ అని చెప్పి చెప్పొచ్చు. సో అక్కడ నుంచి ఒక 5 minutes walk ఉంటుంది. బట్ పునీత్ ఏం చేశారంటే మమ్మల్ని ఒక బ్రేక్ఫాస్ట్ పాయింట్ దగ్గర ఆపేసి తను వెళ్ళి కార్ పార్క్ చేసుకొని బై వాక్ వచ్చారనమాట. సో అంతలోపు మేము బ్రేక్ఫాస్ట్ చేసాము. అండ్ పునీత్ వేరే దగ్గర బ్రేక్ఫాస్ట్ చేశాడు. సో బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక 5 minutes walk ఉంటుంది మనకి. ఎక్కడ అని అంటే NIAGARA FALLS మనకి ప్రాపర్గా కనిపించే దగ్గర. సో నిన్న మనం ఫైర్ వర్క్స్ చూసాం కదా, ఇప్పుడు మళ్ళీ అదే ప్లేస్కి వెళ్ళాలి. సో దానికి కొంచెం వాక్ చేయాల్సి ఉంటుంది మనం. సో నడుస్తూ ఉంటే మధ్య మధ్యలో మనకి ఇట్లా టికెట్ కౌంటర్స్ ఉంటాయన్నమాట. మేమైతే ఇక్కడ కొనలేదు టికెట్స్. మళ్ళీ ఏమైనా లోపల అఫీషియల్ దానికి ఇక్కడ బయట దానికి ఏమన్నా ప్రైజెస్ డిఫర్ అవుతాయేమో అని చెప్పి సో మేము లోపలనే కొన్నామన్నమాట. So we have entered the Niagara Falls state park ఇది. సో దీంట్లోనే మనకు అన్ని యాక్టివిటీస్ ఉంటాయన్నమాట. సో దానికి టికెట్స్ కూడా ఇక్కడ లోపలే ఇస్తారు. సో ఒక మ్యాప్ ఉంటుంది, మనం చూసుకొని మొత్తం ఒక ఐడియా తెచ్చుకున్నాక మనం వెళ్తే బెటర్ అనమాట. సో ఎంటర్ అవ్వగానే ఇట్లా స్టేట్ పార్క్లో ఒక పెద్ద మ్యాప్ కనిపిస్తుంది మనకి. సో అక్కడ మనం అబ్జర్వేషన్ టవర్, ఇంకా టికెట్స్ ఇన్ఫర్మేషన్ సెంటర్ అవన్నీ కూడా చూసుకొని
వెళ్తే బెటర్. అండ్ ఆల్సో ఎంటర్ అవ్వగానే we can see one beautiful backdrop, welcome to Niagara Falls అని చెప్పేసి చాలామంది ఇక్కడ ఫొటోస్ తీసుకుంటారనమాట. Because మనం అంత దూరం ట్రావెల్ చేసి వస్తున్నప్పుడు ఫొటోస్ అది మస్ట్, ఎందుకంటే ఒక మంచి మెమొరీ లాగా ఉంటాయి. అండ్ నాకైతే ఇప్పుడు వీడియోస్ తీయడం స్టార్ట్ చేసినప్పటి నుంచి I'm loving them. So ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ అయినాక కూడా మనం Niagara Falls వెళ్ళినాము అండ్ వీడియో చూసుకుంటే మొత్తం అంతా కూడా మనకు clear cut what has happened ఆ రోజు అనేది మొత్తం అంతా కూడా గుర్తొచ్చేస్తుంది.
అండ్ ఆల్సో అమ్మ వాళ్ళని తీసుకొని పోయినాం కదా, వాళ్ళైతే
చాలా మంచిగా ఎంజాయ్ చేశారు. అండ్ వాళ్ళని చూస్తూ ప్లేస్ని చూస్తూ నేను కూడా చాలా బాగా ఎంజాయ్ చేశాను. So we had lots of fun. So ఇది వచ్చేసి welcome centre. ఇక్కడే అఫీషియల్గా Niagara Falls వాళ్ళు మనకి టికెట్ సెల్ చేస్తారు. సో ఇక్కడే కొనడం బెటర్ అని చెప్పి మా ఫీలింగ్, మేమైతే ఇక్కడే పర్చేస్ చేసినాము. సో మనకి Niagara Falls ఒక 2 మెయిన్ యాక్టివిటీస్ ఉంటాయి. ఒకటి వచ్చేసి cave of the winds and ఇంకోటి వచ్చేసి మేడ్ ఆఫ్ the Mist అనమాట.
So
cave of the మిస్ట్కి ఇక్కడ మేము టికెట్స్ తీసుకున్నాము. వాళ్ళు ఏమన్నారంటే మేడ్ ఆఫ్ the మిస్ట్కి మీరు ఆ ప్లేస్కి వెళ్ళి టికెట్స్ తీసుకోవడం బెటర్, అక్కడ టికెట్ కౌంటర్ ఉంటుందని చెప్పి చెప్పారు అఫీషియల్గా వీళ్ళదే. అండ్ ఇక్కడ మేము made of the mist tickets తీసుకున్నాము. At the same time bus ticket తీసుకున్నాము అనమాట.
సో ఈ
బస్ టికెట్స్ ఏంటనంటే మనకి ఈ స్టేట్ పార్క్ మొత్తం కూడా చాలా పెద్దగా ఉంటుంది అనమాట. సో అమ్మ వాళ్ళు వచ్చారు కాబట్టి వాళ్ళకి నడవడం కొంచెం కష్టంగా ఉంటుందని చెప్పి పునీత్ ఆలోచించి ఇంకా 1 ఫుల్ డే బస్ పాస్ తీసుకున్నాడు. సో దీంట్లో ఏంటంటే వాళ్ళనొక్కరే కాకుండా మేము కూడా వాళ్ళతో వెళ్తే బెటర్ అని చెప్పి మేము నలుగురం కలిసి తీసుకున్నాం అనమాట బస్ పాస్. సో ఈ బస్ పాస్ వచ్చేసి పర్ పర్సన్ $3 ఉంది. సో డే మొత్తానికి $3 అనమాట. సో ఓకే, రీజనబుల్ అనిపించింది. సో ఇట్లా మనకి ట్రైన్ లాగా ఉంటుంది అనమాట. సో ఈ బస్లో ఎక్కితే వాళ్ళు మనకి ఏమేమైతే యాక్టివిటీస్ మనం చూడాలనుకుంటున్నామో సో అక్కడ మనం డ్రాప్ చేస్తారు. చాలా మంది ఉంటారు ప్యాసింజర్స్. సో ఎవరికి కావాల్సిన ప్లేస్లో వాళ్ళు దిగుతారన్నమాట. స్టాప్ ఉంటుంది మనకి. సో ఫస్ట్ మేము వెళ్ళేదైతే కేవ్ ఆఫ్ the విండ్స్కి. So this is a mountain park. నేను చూపిస్తాను మీకు ఎట్లా ఉంటుందో వీడియోలో. అండ్ వెళ్తూ వెళ్తూ మనకి బస్లో నుంచి ఇక్కడ మొత్తం మనకి రివర్ కనిపిస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. Green colour water, what you say, గ్రీనో blue water అయితే చాలా క్లియర్గా ఉంటుంది. అండ్ మేమైతే కేవ్ ఆఫ్ the విండ్స్కి వచ్చేసినాము. సో ఇక్కడ నుంచి కొంచెం లైక్ బస్ దిగినప్పటి నుంచి కొంచెం నడవాలి లోపలికి, బట్ that's okay, ఆ మాత్రం నడవగలుగుతాం మనం అందరం కూడా. సో ఇక్కడ నడిచేసి మనం లైన్లో నిల్చోవాలన్నమాట. సో కొంచెం లైన్ అయితే ఉండింది ఈ లోపలికి వెళ్ళడానికి. మళ్ళీ ఒకసారి మ్యాప్ చూసుకొని we follow the instructions.
లోపలికెళ్ళిన తర్వాత ఇక్కడ ఒక బ్యాక్ డ్రాప్ పెట్టి, సో ఇక్కడ మనకి ఫోటోగ్రాఫర్ ఫోటోస్ తీస్తున్నారన్నమాట. లాస్ట్‌కి మనకు కావాలంటే we can purchase. So మనకి ఇట్లా NIAGARA FALLS back డ్రాప్‌లో అండ్ మనకి Maid of the Mist, Cave of the Winds అక్కడ బ్యాక్ డ్రాప్స్ పెట్టి వాళ్ళు ఎడిట్ చేసి మనకి ఇస్తారన్నమాట. అవి టూ కాస్ట్లీ ఉండినాయి, మేము చూసుకున్నాము. సో we thought మన దగ్గర ఫోన్స్ ఉన్నాయి కదా, ఆ ఫొటోస్ చాలు, ఎందుకు అంత డబ్బులు పెట్టి తీసుకోవడం అని చెప్పి అనుకున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసి మ్యూజియం అనమాట. సో NIAGARA FALLS story అంతా కూడా ఇక్కడ రాసి పెట్టుందనమాట. సో ఇవన్నీ చూసుకొని మనం ఒక ఐడియా తెచ్చుకున్న తర్వాత లోపలికి వెళ్తే ఇంకా బాగా ఎంజాయ్ చేస్తాము అని చెప్పి వాళ్ళు ఒక మ్యూజియంని అరేంజ్ చేశారు. అండ్ ఇక్కడ లోపలికి వచ్చేస్తే ఒక థియేటర్ ఉందన్నమాట, మినీ థియేటర్. సో దీంట్లో మనకంతా ఫిలిం చూపిస్తున్నారు. సో బయట ఏమైతే అన్ని రాస్తున్నాయో అదే మనకి వీడియో రూపంగా లైక్ మొత్తం కూడా స్టోరీ లాగా అల్లేసి దాన్ని ఒక ఫిలిం లాగా చూపిస్తున్నారు అనమాట.
సేమ్.
సో ఈ NIAGARA FALLS history ఏంటి అంటే thousands of years back large torrents of water అన్ని కూడా మెల్టింగ్ ఐస్ నుంచి రిలీజ్ అయ్యి అవి డ్రైన్ అయినాయి అనమాట. సో అదొచ్చేసి ఇప్పుడు మనకి నయాగరా రివర్. సో దాని నుంచి వాటర్ పడ్డం అంతా కూడా NIAGARA FALLS అనమాట. అండ్ ఇక్కడ కేవ్ ఆఫ్ the విండ్స్లో మనకి ఎట్లా అనిపిస్తుంది అంటే 60,000 gallons of water per second మన మీద ఇట్లా పడుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో మేము వెళ్ళింది స్టార్టింగ్లో కాబట్టి అక్కడికి మాకు చాలా ఎండ ఉండింది మధ్యాహ్నం టైంలో. సో మేమే ఆల్మోస్ట్ ఒక 40 మినిట్స్ నుంచి ఒక 1 అవర్ దాకా వెయిట్ చేసాం లైన్లో. సో ఇదేంటంటే మనకి ఒక 2 లిఫ్ట్స్ ఉంటాయన్నమాట. సో ఆ లిఫ్ట్స్ నుంచి మనం కిందికి వెళ్ళాలి, ఇట్లా కేవ్ నుంచి లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. సో ఆ లిఫ్ట్స్లోకి మనం ఒక 10 మెంబర్స్ని ఎక్కిస్తూ తీసుకెళ్తున్నారు కాబట్టి కొంచెం క్రౌడ్ ఉండింది, లైక్ పెద్ద లైన్ అనమాట. సో ఆ లిఫ్ట్స్ దాటిపోయిన తర్వాత ఓకే డీసెంట్ ఉంటుంది క్రౌడ్. సో ఇక్కడ మనకి రెయిన్ కోట్స్ ఇస్తారన్నమాట. ఈ కేవ్ ఆఫ్ the విండ్స్కి yellow colour rain coats ఇస్తున్నారు. అండ్ మనకి మేడ్ ఆఫ్ the mist అంటే లోపల మనం వాటర్ లోపల బోట్లో వెళ్తాం కదా, సో దానికి బ్లూ కలర్ రెయిన్ కోట్స్ ఇస్తున్నారు. సో మేమైతే ఇక్కడ రెయిన్ కోట్స్ వేసుకుంటున్నాము. యాక్చువల్లీ ఇవి చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉన్నాయి అండ్ చాలా పల్చగా ఉన్నాయి. ఇది వేస్ట్ ఏమో మొత్తం తడిచిపోతామేమో అనుకున్నాము, బట్ అస్సలు తడవలే అన్నమాట క్లాత్స్ అయితే. హెయిర్ అయితే ఇంకా అది మనం బయటే ఉంటుంది కాబట్టి ఇంకా చెప్పలేము, ఫేస్ ఇంకా హెయిర్ అయితే తడిచిపోతుంది. అండ్ ఇంకొకటి వన్ మోర్ థింగ్, అందరు గర్ల్స్కి I would suggest Niagara Falls వెళ్ళే వాళ్ళకి ఏంటంటే మీరు హెయిర్ మాత్రం స్ట్రైట్నింగ్ చేసుకొని వేస్ట్. నేనైతే చేసుకొని పోలేదు, ఎందుకంటే ఎట్లా తడుస్తుంది కాబట్టి. అండ్ ఆల్సో హెయిర్కి ఒక క్లిప్ తెచ్చుకోవడం బెటర్. సో నేను ఫస్ట్ మొత్తం హెయిర్ అంతా లీవ్ చేసుకున్నాను, బట్ అక్కడ పోయేటప్పుడు ఒక క్లిప్ పెట్టేసుకొని హెయిర్ మొత్తం పైకి పెట్టేసుకున్నాను అనమాట. నాకు చాలా హ్యాపీగా అండ్ చాలా కంఫర్టబుల్గా అనిపించింది. సో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా 2 boats, blue colour coat చేసుకున్నారు and red colour. Red colour coat చేసుకున్న వాళ్ళంతా కూడా కెనడా నుంచి వచ్చిన వాళ్ళు అనమాట. సో ఆ బోట్ కెనడా సైడ్ నుంచి తీసుకొని వెళ్తుంది మనకి చూపించడానికి cave of the winds. Blue colour వేసుకున్న వాళ్ళంతా కూడా అమెరికన్స్ అనమాట. సో వాళ్ళు అమెరికా నుంచి ఈ కేవ్ ఆఫ్ the winds చూడడానికి ఆ బోట్లో వెళ్తున్నారు. సో ప్రెజెంట్ అయితే మనం ఆ ప్లేస్కి వెళ్ళట్లేదు. We are in Cave of the Winds and the trip starts from here. So ఇందాక చెప్పినా కదా it's a mountain park అని చెప్పేసి. సో మనం మొత్తం కూడా క్లైంబ్ చేయాలి. మొత్తం మెట్లుంటాయి అన్నమాట. ఇక్కడ కొంచెం పై వరకే ఉంటాయి. సో ఎట్లా నడుస్తారు అని చెప్పి అనుకున్నా. మా నాన్నకి యాక్చువల్లీ కొంచెం మోకాలు నొప్పులు స్టార్ట్ అయినామన్నమాట ఒక 3 మంత్స్ నుంచి. సో కొంచెం భయం వేసింది. బట్ ఆ వాటర్ ఫాల్స్ చూస్తే ఆ హ్యాపీనెస్ వేరు. ఆ హ్యాపీనెస్లో మా నాన్న ఎక్కేశారనమాట. తర్వాత నొప్పులు అయినాయి, బట్ that's okay, manage చేయగలిగారు. ఆ సౌండ్కి ఆ వాటర్ ఫీల్కి నేనైతే అక్కడే ఆగిపోయినా. అక్కడే ఆగిపోయి చూస్తూ ఉన్నా. పునీత్ వాజ్ లైక్ దా దా ఇంకా ముందు మంచిగా ఉంటుంది అని చెప్పి. సో ఆల్రెడీ నేను ఇంకా అమ్మ ఒక మంచి డాన్స్ మూడ్లో కూడా ఉండే. అసలు ఆ ఎన్వైరన్మెంటే వేరే. లైఫ్లో ఒక్కసారైనా చూడాల్సిన ప్లేస్ ఈ Niagara falls. So first time చూసే ఫీల్ కానీ ఆ ఎగ్జైట్మెంట్ కానీ మనకి సెకండ్ టైం థర్డ్ టైంకి మెల్లిమెల్లిగా తగ్గుతూ ఉంటుంది అనమాట. సో మేమైతే ఫస్ట్ టైం కాబట్టి ఫుల్గా ఎంజాయ్ చేసినాం. పునీత్ సెకండ్ టైం కాబట్టి మాకంత గైడ్ చేస్తూ చూపిస్తూ ఉండే అనమాట. And also he was enjoying because he came with me అని చెప్పేసి. So these are the water falls. చాలా బాగున్నాయి. అసలు మీద పడుతుంటే మాత్రం క్రేజీ ఫీలింగ్ అది. అమ్మ వాళ్ళు కూడా చిన్న పిల్లల్లాగా అయిపోయి they enjoyed a lot అనమాట. సో మా మమ్మీ అయితే అసలు వాటర్ పడుతూ ఉంటే మీద లిటరలీ చిన్న పిల్లల్లాగా ఎంజాయ్ చేసింది. అండ్ మా డాడీ అయితే స్టార్టింగ్లో ఏ వాటర్ మీద వద్దు అని చెప్పి పోలేదు లోపలికి. బట్ మా మమ్మీ ఒక్కసారి లాక్కొని పోయేసరికి ఇంకా he enjoyed a lot. So water పడేదంతా అటు సైడ్ అయిపోయింది. మంచిగా ఎంజాయ్ చేసినాము. అండ్ ఇక్కడ కిందికి వచ్చి మేము కొన్ని ఫొటోస్ తీసుకుంటున్నాం. సో ఇక్కడ కింద నుంచి పైన వాటర్ ఫాల్స్ పడుతున్నాయి కదా, సో ఇవన్నీ చాలా బాగా కనిపిస్తాయి అన్నమాట. సో ఇదంతా కూడా మనకి అమెరికన్ ఫాల్స్. సో అమెరికాలో ఉన్న వాళ్ళకి అడ్వాంటేజ్ ఏంటంటే అమెరికన్ ఫాల్స్ చూడొచ్చు and at the same time బోట్లో వెళ్ళి కెనడియన్ ఫాల్స్ కూడా చూడొచ్చు. సో ఇక్కడ మేము కొన్ని ఫ్యామిలీ పిక్చర్స్ దిగినాము. అండ్ నేను ఇంకా పునీత్ కపుల్ పిక్చర్స్, అమ్మాయి ఇంకా నాన్న కొన్ని కపుల్ పిక్చర్స్ అట్లా తీసుకున్నాం అనమాట. అండ్ ఇక్కడ బాగా ఎండ ఉంటుంది. సో మేము రెయిన్ కోట్స్ తీసేసి కొంచెం హెయిర్ అంతా కూడా ఎండలో ఆరబెట్టుకున్నాము. సో వెంటనే విత్ ఇన్ 5 minutes ఆరిపోయింది. అండ్ కొంచెం బ్యాక్ షర్ట్కి తడిచిందనమాట. అంటే మనకి ఇట్లా లోపల నుంచి హెయిర్ లోపల నుంచి వాటర్ అంతా పోయి కూడా వెనక షర్ట్ తడిచింది. సో అదంతా కూడా విత్ ఇన్ 5 minutes మనకి ఆరిపోయినాయి, సమ్మర్ కాబట్టి. So that's it. American ఫాల్స్కి బాయ్ చెప్పేస్తూ ఇప్పుడు Niagara falls like Canadian ఫాల్స్కి హాయ్ చెప్పాలని చెప్పి పునీత్ అంటూ ఉండే. So now we're moving to Maid of the Mist place. So మళ్ళీ మేము బ్యాక్ వచ్చేసి ఈ బస్లోనే ఎక్కాము. సో చెప్పా కదా ఇది మొత్తం కూడా మనకి డే పాస్ అనమాట. సో ఎప్పుడైనా మనం ఎక్కచ్చు, దిగొచ్చు. సో ఇప్పుడు మనం వెళ్ళేది మేడ్ ఆఫ్ the Mist కదా. సో ఈ మేడ్ ఆఫ్ the Mist ఏంటి అని అంటే ఇది అఫీషియల్ యుఎస్ఏస్ బోట్ టూర్ అనమాట.
సో ఎంతవరకు అయితే మనకి పాసిబుల్ అవుతుందో ఫాల్స్ దగ్గరికి వెళ్ళడానికి అంత దగ్గర వరకు వాళ్ళు తీసుకెళ్తారు. అండ్ ఆల్సో సేఫ్గా అనమాట. సో అక్కడ మనం అంతా కూడా ఆ వాటర్ని, ఆ ఫాల్స్ని మనం ఫీల్ అవుతూ we can enjoy అనమాట. That is Maid of the Mist. So దీని లోపల మంచి షాపింగ్ ఉంటుంది మనకి. And Maid of the Mist entrance ఇది. సో ఇక్కడే మనం టికెట్స్ తీసుకోవచ్చు అనమాట. సో దీంట్లో అడల్ట్కి $28 ఉంది అండ్ చైల్డ్కి వచ్చేసి $18 ఉందన్నమాట. సో ఈ టికెట్ తీసుకొని మనం పర్ పర్సన్ యాక్చువల్లీ ఇది తీసుకొని లోపలికి వెళ్ళి అబ్జర్వేషన్ టవర్లో నుంచి we can go down అనమాట. సో మనకి పైన ఉంటుంది వ్యూ అనేది, అక్కడ నుంచి మన కింద మొత్తం వాటర్ కనిపిస్తుంది. అండ్ ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా ఇక్కడ బోట్. సో మనం ఇప్పుడు అంత కిందికి పోవాలి, దీనికి స్టెప్స్ ఉంటాయి, at the same time lift కూడా ఉంటుంది అనమాట. సో ఇక్కడ కనిపిస్తుంది కదా ఒక రెడ్ కలర్ ఫ్లాగ్, అదే కెనడా అనమాట. కెనడా బార్డర్ అది. సో యూఎస్ నుంచి కెనడాకి పోవాలనుకుంటే అక్కడ నుంచి పోవాలి. అండ్ కెనడా నుంచి యూఎస్కి వచ్చేవాళ్ళు, స్టాంపింగ్ ఉన్న వాళ్ళు, వీసా ఉన్న వాళ్ళు, they can come from that gate అనమాట. సో మేమైతే లిఫ్ట్లో Maid of the Mist boat దగ్గరకు వచ్చేసాము. అండ్ ఇక్కడ మాకు ఇచ్చింది బ్లూ కోట్స్. సో చెప్పా కదా first Cave of the Winds దగ్గర ఎల్లో రెయిన్ కోట్స్ ఇచ్చారు అండ్ ఇక్కడ బ్లూ రెయిన్ కోట్స్ అనమాట. సో ఇవి వేసేసుకొని we're ready. So boat start అవగానే we gonna have some fun. So this is us in Niagara Falls.
రెడీయా మీరిద్దరు కూడా?
The water that flows into the falls comes from four of the five Great Lakes. From here, the water goes down the Niagara River into Lake Ontario, into the St. Lawrence River. This is Niagara Falls.
మామా.
సో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవే మనకి కెనడా ఫాల్స్ అనమాట. సో ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఇది వచ్చేసి మనకి హార్స్ షూ ఫాల్స్ అంటారనమాట. సో కెనడా నుంచి more shopping options, dining options, entertainment options and adventurous activities కానీ ఎక్కువ ఉంటాయి అనమాట దాన్ యుఎస్ఏ. సో కంపేర్ చేస్తే యుఎస్ఏ నుంచి కెనడా నుంచి మనం చూడ్డానికి రెండు సేమ్ కనిపిస్తాయి, మంచి ఫీల్ ఉంటుంది. బట్ ఇంకా యాక్టివిటీస్ కానీ అవన్నీ కొంచెం కెనడా నుంచి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. వీళ్ళందరితో పాటు నేను కూడా చాలా బాగా ఎంజాయ్ చేశాను. అండ్ లాస్ట్లో గిఫ్ట్ షాప్కి వచ్చాము. సో కంపల్సరీ మేము ఏ ట్రిప్కి వచ్చినా కానీ గిఫ్ట్ షాప్కి వచ్చి అక్కడ ఒక ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ కొనుక్కోవాల్సిందే. సో అదొక గుర్తు అనమాట, ఈ ప్లేస్కి వచ్చాము, ఇక్కడ మ్యాగ్నెట్ కొన్నాము అని చెప్పి. సో అది మేము ఫ్రిడ్జ్ పైన పెట్టుకుంటాం ఇంట్లో. అండ్ ఇప్పుడు మాకొకటి, అమ్మ వాళ్ళకి ఒకటి తీసుకున్నాము. అండ్ ఇక్కడితోని మా Niagara Falls ఎండ్ అయిపోయింది. సో ఏంటంటే యాక్చువల్లీ చెప్పాను కదా, ఈరోజు నైట్ కూడా Niagara Falls ఉండి రేపు మేము న్యూజెర్సీ వెళ్ళాలి. బట్ ఇంకా చూసుకున్నవన్నీ కూడా అయిపోయినాయి అని చెప్పేసి మేము లైక్ అదే రోజు రూమ్లోకి వెళ్ళిపోయి ఇంకా అన్నీ ప్యాక్ చేసేసుకొని న్యూజెర్సీకి స్టార్ట్ అయిపోయినాం అనమాట. సో ఈవినింగ్ స్టార్ట్ అయితే నైట్ రీచ్ అయిపోయాము న్యూజెర్సీలో మేము.
వాడిపోయిన faces. How did you all enjoy?
Niagara Falls చాలా బాగుంది.
Niagara Falls ని ఇప్పుడు ఏమని పిలుస్తారు? అక్కడ పోయి వచ్చినాక అంత అదే మాట్లాడుకుంటున్నాం. మనం అందరమేమో Niagara Falls అంటాం కదా, ఇక్కడేమో Niagara Falls అని చెప్పి అంటున్నారు. సో ఏది కరెక్టా అని చెప్పి ఆలోచిస్తున్నాం. Because spelling వచ్చేసి మనకి GARA అని ఉంటుంది కాబట్టి మనం నయగారా అంటాం, NIAGARA ఉంటుంది కాబట్టి. బట్ ఇక్కడ ఆ ఏ సైలెంట్ లో పెట్టేసి నయగ్రా అని అంటున్నారు. ఏమో ఎవరిష్టం వాళ్ళది ఇంకా, అంతే అంటావా?
Yeah.
మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel and don't forget to press the bell icon for more updates. Until then, take care. Bye bye and do wait for the next video.
Bye.